తక్కువ బడ్జెట్లో ఒక 2bhk flat కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. మనకి ఈ ప్రాపర్టీ bank ఆక్షన్‌లో అయితే వస్తుంది. చాలా చాలా తక్కువ రేట్‌కి వస్తుందండి. మిస్ చేసుకోవద్దు. సో, ఈ ప్రాపర్టీ మనకి 2bhk flat అండి. Ground floor flat. So, ఇది మనకి 700 SFT అయితే వస్తుందండి. 700 SFT అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 21 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. 21 గజాలండి. సో, ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసండి విజయవాడలోని ప్రసాదంపాడు అండి. సో, ప్రసాదంపాడులో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. అపార్ట్మెంట్ చూడొచ్చు మీరు. సో, మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది. నార్త్ ఫేసింగ్ వస్తుంది. 700 SFT. So, ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 17 లక్షల రిజర్వ్ ప్రైస్ అనేది మనకి ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ ఇది 17 lakhs అనేది. సో, మన ప్రాపర్టీ మనకి వికాస్ స్కూల్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. సో, తక్కువ బడ్జెట్లో 2bhk flat కోసం చూసే వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. మిస్ చేసుకోవద్దు. సో, ఈ ప్రాపర్టీ గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన కొరిటిపాడులో అండి ఒక మంచి ఇండివిజువల్ house అయితే సేల్కి వచ్చింది bank ఆక్షన్లో. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చండి, ఇది నేను ఇండివిజువల్ house. సో, ఈ ప్రాపర్టీ మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ మొత్తం వచ్చేసండి 331 గజాలు, 331 గజాలు అండి. నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది ఈ ప్రాపర్టీ. మీరు చూడొచ్చు, ఎంత రెసిడెన్షియల్ ఏరియా అండి. ఈ ప్రాపర్టీ మనకి రోడ్డు సూల్ అయితే ఉందండి. నార్త్ వెస్ట్ సైడ్ మన గుంటూరు అమరావతి వెళ్ళే మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్రాపర్టీ. సో, ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 1,11,00,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, 1,11,00,000 నుంచి. సో మీలో
తక్కువ బడ్జెట్లో మంచి ఓపెన్ lands కోసం చూస్తున్నట్లయితే ఈ properties మీకోసమే అండి. మనకి bank ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ రేటుకి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకునే వాళ్ళకి కూడా చాలా చాలా బెస్ట్ అవకాశం అండి ఇది, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ మనకు వచ్చేసండి 250 గజాలు అలాగే 260 గజాలు అండి. రెండు ప్లాట్స్ అయితే సేల్కి వచ్చినాయి bank ఆక్షన్లో. సో ఇది ఉన్న లొకేషన్ వచ్చేసండి గుంటూరు నుండి ప్రత్తిపాడు వెళ్ళే రోడ్లో అండి, యనమదల విలేజ్లో అయితే ఈ properties అయితే ఉన్నాయండి. 250 గజాలు అలాగే 260 గజాలు అండి. సో ఇంకా వీటి ప్రైస్ వివరాలు చూసుకుంటేనండి 250 గజాలు వచ్చేసి కేవలం 9 లక్షలండి. అలాగే 260 గజాలు వచ్చేసండి 9.5 లక్షలండి, 9.5 lakhs. So ఈ properties మనకి bank ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ రేటుకి అయితే వస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నా కూడా మీకు చాలా బెస్ట్ అవకాశం అండి, మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా ఈ properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చూడొచ్చు, అపార్ట్మెంట్ అయితే ఇదేనండి. ఇందులో మనకి 3 BHK flat అయితే సేల్కి వచ్చింది. సో ఇంకా ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసండి వేణుగోపాల్ నగర్ అండి, గుంటూరు. అంటే మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్కి జస్ట్ ఒక 50 మీటర్స్ లోపలికి ఉంటుందండి. అంటే మనకి ఆపోజిట్లో వచ్చేసి పాతిబండ్ల సీతారామయ్య హై స్కూల్ ఉంటుందండి. దాని ఆపోజిట్లోనే మనకి ఈ అపార్ట్మెంట్ అయితే వస్తుంది. సో ఇందులో మనకి 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తం వచ్చేసి 2000 SFT అండి. అలాగే కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో వస్తుంది, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో ఈ అపార్ట్మెంట్కి వచ్చేసి మనకి రోడ్డు సోలో అయితే ఉందండి. మీరు చూడొచ్చు, రోడ్డు సోలో అయితే ఉంది అపార్ట్మెంట్కి. సో మనకి ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఎటువంటి ఇబ్బంది లేదనుకున్న వాళ్ళు కనుక ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చండి మంచిగా. సో ఎట్లాంటి ప్రాబ్లం లేదు. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి, ఇది రిజర్వ్ ప్రైస్తో స్టార్ట్ అవుతుందండి. సో 95,07,000 చేంజ్ ఉందండి. 95,07,000 అండి రిజర్వ్ ప్రైస్తో స్టార్ట్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి తెనాలిలో అండి. 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర అయితే వస్తుందండి. మనకి బస్ స్టాండ్ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇక్కడ మొత్తం వచ్చేసండి 1200 గజాలు ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ అండి రోడ్డు. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో అండి 2,60,00,000 అయితే స్టార్ట్ అవుతుందండి. 2,60,00,000 అండి. సో మనకి ఆప్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనకి తెనాలి బస్ స్టాండ్ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే మనకి తెనాలి 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చండి, ఇదేనండి అపార్ట్మెంట్. ఇందులో మనకి 2 BHK flat అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆప్షన్లో అండి. సో ఫ్లాట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. సో ఇది మనకి టోటల్ SFT వచ్చేసి 780 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి 32 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి, 32 గజాలు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 11,50,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆప్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది 11,50,000 నుంచి. సో మీలో ఎవరికన్నా అతి తక్కువ ధరలో ఒక 2 BHK flat కోసం చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీ మీకు చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ అని మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ ధరకి మళ్ళీ రాదండి, ఇదే మంచి ఛాన్స్. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మనకి ఒక సెమీ కమర్షియల్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. ఇది మనకి గుంటూరులోని ఆరగ్రహారం ఏరియాలో వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలండి. ప్రాపర్టీ అయితే ఇదేనండి, చూడొచ్చు. ఇదంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అండి. బిల్డింగ్ అయితే ఇదే.
గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ అండి, సెమీ కమర్షియల్. ముందరైతే షట్టర్ ఉంది చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీ అండి, సో 185 గజాలండి, east facing building. So bank ఆక్షన్లో starting price వచ్చేసండి 84,25,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో మీరు ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you. చూడొచ్చు, G+2 building అండి. ఇదేనండి బిల్డింగ్ అయితే. సో ఈ ప్రాపర్టీ మనకి సింగినగర్లో వస్తుందండి. లోనా సెంటర్, సింగ్నగర్ లోనా సెంటర్ అండి. ప్రాపర్టీ మొత్తం వచ్చేసండి ఇది 133 గజాలు అండి. సౌత్ ఫేసింగ్ అయితే ఉంటుంది ఈ బిల్డింగ్ వచ్చేసి. మీరు ఏరియా కూడా చూడొచ్చు, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. సో ఏరియా చూడొచ్చండి. 133 గజాల G+2 building. మనకి bank ఆక్షన్లో అయితే అండి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 53,13,000 స్టార్ట్ అవుతుందండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, 53,13,000 నుంచి. సో బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. సో మీలో కన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you. ఇది ఒక 3 BHK flat అండి. లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడలోని కరెన్సీ నగర్ అండి. ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే ఈ అపార్ట్మెంట్ వస్తుంది. సో ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసండి 1760 SFTతో వస్తుందండి, 1760 SFT. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి 54 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తారండి, 54 గజాలు. సో ఈ ఫ్లాట్కి వచ్చేసండి lift and car parking facility అయితే ఉంది. ఫ్లాట్ వచ్చేసి మనకి 5th ఫ్లోర్లో వస్తుందండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. సో మీరు లోపల చూడొచ్చండి, ఫ్లాట్ లోపల చాలా బాగుందండి ఫ్లాట్ అయితే కనుక 3 BHK flat ఇది. మనకి అన్డివైడ్ షేర్ వచ్చేసి 54 గజాలు అయితే ఇస్తారండి. సో వుడ్ వర్క్ కూడా చాలా కంప్లీట్ అయిపోయి ఉంది. విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఒక 3 BHK flat కోసం చూస్తున్న వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇది ఒక ప్రైవేట్ రేట్ ప్రాపర్టీ అండి. ఇది bank ఆప్షన్లో ఉంది, కానీ ఓనరే వచ్చి మనకి రిజిస్ట్రేషన్ చేస్తారండి. సో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి 88 lakhs అండి, 88 లక్షలు. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చూడొచ్చండి. ఇదేనండి ఓపెన్ ల్యాండ్ వచ్చేసి. ఇది మనకి లొకేషన్ వచ్చేసండి గన్నవరం మండలం అండి, వీరవల్లిలో వస్తుంది. వీరవల్లి విలేజ్ అండి, గన్నవరం మండలం. సో మనకి నేషనల్ హైవేకి పక్కనే ఉంటుందండి ప్రాపర్టీ వచ్చేసి. ఇక్కడ మొత్తం వచ్చేసండి 1646 గజాలు అయితే ఉందండి. 1646 గజాలు ఓపెన్ ల్యాండ్ అండి, నేషనల్ హైవేకి పక్కనే ఉంటుంది. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుందండి. ఇక దీని మెజర్మెంట్స్ చూసుకుంటేనండి 65 × 228 అండి, 65 × 228 అండి. దీని మెజర్మెంట్స్ వచ్చేసి మనకి సర్వీస్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మనకి bank auction అండి 1,16,00,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి లాస్ట్ డేట్ వచ్చేసండి August 12వ తారీఖు లాస్ట్ డేట్ అండి bank ఆక్షన్లో. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చు, ఇది ఒక G+1 house అండి. లొకేషన్ వచ్చేసి విజయవాడలోని భవానీపురం అండి, bank సెంటర్లో అయితే వస్తుంది. సో ఈ house మొత్తం వచ్చేసి 149 గజాలు అండి. East and north corner bit house అండి ఇది. మీరు house కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. ఎలివేషన్ కూడా చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీ మనకి bank ఆక్షన్లో అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసండి 1,21,00,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది 1,21,00,000 నుంచి. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి. హైవేకి జస్ట్ ఒక 30 మీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. సో చాలా దగ్గరగా ఉంటుందండి మెయిన్ రోడ్కి కనుక. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. సో విజయవాడ భవానీపురం bank సెంటర్ అండి లొకేషన్ వచ్చేసి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. స్వాగతం. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్. లొకేషన్ వచ్చేసండి తెనాలిలోని శాంతినగర్ థర్డ్ లైన్ అయితే వస్తుందండి. ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం వచ్చేసి 145 గజాలు నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అయితే వస్తుందండి. మీరు ప్రాపర్టీ చూడొచ్చు, చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. చాలా తక్కువ రేట్లో వస్తుంది. చుట్టూ హౌసెస్ కూడా ఉన్నాయండి, చూడొచ్చు. అంటే రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా. తక్కువ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకి కనుక ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది ఈ ల్యాండ్, నార్త్ ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి కేవలం 19,50,000 అండి, 19.5 ల్యాక్స్. సో ఇంత తక్కువ ప్రైస్కి అయితే మళ్ళీ రాదు. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
స్వాగతం. చూడొచ్చండి, ఇది ఒక ఇండివిజువల్ house అండి. లొకేషన్ వచ్చేసి విజయవాడలోని కొండపల్లి అండి. కొండపల్లి కిల్లా రోడ్లో అయితే వస్తుందండి. ఈ house మొత్తం వచ్చేసి 310 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ ప్రాపర్టీ మనకి కొండపల్లి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది కండి, సో PHC అంటారు. సో దాని దగ్గరలో అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి ఇదంతా కూడా. మీరు ఏరియా కూడా చూడొచ్చండి, చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అండి ఇది. రెసిడెన్షియల్ ఏరియా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే అండి 79 లక్షలకైతే సేల్కి వచ్చింది, 79 ల్యాక్స్ అండి. సో ఇంటి ముందు రోడ్డు వచ్చేసి మనకి 33 ఫీట్ అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి నేషనల్ హైవే నుంచి జస్ట్ ఒక 400 మీటర్స్ దూరంలో ఉంటుందండి. నేషనల్ హైవేకి 310 గజాలు, ఈస్ట్ ఫేసింగ్, 79 ల్యాక్స్. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసండి August 18. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇది ఒక సూపర్ ప్రాపర్టీ అండి. ఆ బడ్జెట్కి ఈ ప్రాపర్టీ రావడం అనేది చాలా చాలా మంచి డీల్ అండి, మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ అయితే సూపర్గా ఉంది, చూడొచ్చు. చాలా గ్రీనరీగా ఉందండి ఏరియా అంతా కూడా. సో మిస్ చేసుకోవద్దు, ఇలాంటి ప్రాపర్టీ చాలా రేరుగా వస్తుంటాయి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక కమర్షియల్ బిల్డింగ్ అండి. లొకేషన్ వచ్చేసి వెస్ట్ గోదావరి డిస్టిక్ ఏలూరు అండి. ఇది మనకి ఓల్డ్ బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది ఒక G+3 commercial building. So ఈ మొత్తం వచ్చేసి అండి 805 గజాలు అండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంది బిల్డింగ్ అయితే. సో SFT పరంగా చూసుకుంటే 1900 SFT అండి. సో ఇది వచ్చేసి మనకి కాలేజెస్కి, స్కూల్స్కి, హాస్టల్స్కి బాగా ఉపయోగపడుతుందండి. ఎంత కూడా కమర్షియల్ ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీ స్కూల్స్, కాలేజెస్కి, హాస్టల్స్కి అట్లా ఉపయోగపడుతుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో 4,60,00,000కైతే సేల్కి వచ్చిందండి. 4,60,00,000. సో చాలా మంచి ప్రాపర్టీ అని మిస్ చేసుకోవద్దు. ఏలూరు సిటీలో అయితే వస్తుందండి, ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరలో. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చూడొచ్చు, ఇది ఒక G+2 and pent house, అలాగే ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. ముందరైతే మనకి షట్టర్ షాప్స్ అయితే ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి ప్రాపర్టీ వచ్చేసండి పటమట డీమార్ట్ ఉంది కండి. సో ఆ డీమార్ట్కి దగ్గరలో అయితే ప్రాపర్టీ వస్తుంది. మీరు వీడియోలో కూడా చూడొచ్చు డీమార్ట్ అనేది. సో ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసండి 363 గజాలండి. ముందరైతే కమర్షియల్గా ఉందండి, 4 షట్టర్లు అయితే ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ అయితే మనకి రెసిడెన్షియల్ ప్రాపర్టీ అయితే ఉందండి. అది ఒక G+2, అలాగే పెంట్ house ఉందండి పైన. సో ఈ 362 గజాలండి, ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుందండి ప్రాపర్టీ, మీరు వీడియోలో చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీ మనకి bankauctionలో 2,55,00,000కైతే సేల్కి వచ్చిందండి. అంటే రిజర్వ్ ప్రైస్ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ప్రాపర్టీ కనుక మీలో ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.